ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అమ్మవారి వాగ్దానం విందాం. బిడ్డ, ఆలస్యం చెయ్యకుండా నేను ఈరోజు చెప్పేటువంటి ప్రతి మాటను పూర్తిగా ఆలకించు. నీ మనసుకి నచ్చింది చెప్పబోతున్నాను కాబట్టి తొందరపడి నెట్టివేయకు. రేపటి రోజున నీకొచ్చినటువంటి అమూల్యమైనటువంటి శుభవార్తను ఇప్పుడే తెలుసుకొని సంతోషించు. మరి వారాహి అమ్మ వాగ్దానం వినే ముందుగా బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నీవు చాలా అలసిపోయి ఉన్నావు, చాలా నిరుత్సాహంతో ఉన్నావు. కాబట్టి ఈ అమ్మవారి వాగ్దానం ఈరోజు నీ ముందుకొచ్చింది. ఈరోజు ఈ వాగ్దానాన్ని పూర్తిగా ఆలకించు అంటున్నాను కదా. ఈరోజు వారాహి అమ్మ అసలు మనకిచ్చే వాగ్దానం ఏంటో తెలుసుకొని నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. మరి వారాహి అమ్మ ఏం చెప్తున్నారు అంటే, నీ మనస్తత్వం చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే అందరితో కూడా ప్రేమగా మాట్లాడతావు, అబద్ధాలు మాట్లాడవు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లు కుండ బద్దలు కొట్టేటట్లు మాట్లాడతావు. దానివల్ల ఏంటంటే నీకెక్కువగా శత్రువులు పెరిగిపోతున్నారు, కొంతమంది నీ నుండి దూరమైపోతున్నారు. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్ని కష్టాలు బాధలు పడ్డావో నాకు తెలుసు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొంటున్నావు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అనుకుంటున్నావు, కానీ ఏది కూడా నువ్వు కలగన్న నిజం కాలేదు. అందువల్ల చాలా నిరుత్సాహపడిపోతున్నావు. నీకు నచ్చినవన్నీ కూడా వదిలిపెట్టావు. నీ వారి కోసం అలాగే నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరని చాలా బాధపడుతూ ఉంటావు.
ఇక నీ కుటుంబం పరువు బాధలు చాలా ఎక్కువగానే ఉంటాయి. వారి కోసం అహర్నిశలు కూడా కష్టపడుతూ ఉంటావు. అయినప్పటికీ కూడా నాకు మంచి జీవితం ఇవ్వటం లేదని చెప్పి కుమిలిపోతున్నావు కదా. చూడు, ఈరోజు నువ్వు వినేటువంటి శుభవార్త నీ దిశను మార్చేటువంటి శుభవార్త. ఎలాంటి ఆటంకం ఈరోజు రాదు. నువ్వు ఏ పని చేయాలన్నా కూడా అది నీకు తప్పకుండా విజయాన్ని ఇస్తుంది. డబ్బు పరంగా అయితే చాలా బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఇంట్లో కూడా డబ్బు పెరగడానికి సూచనలు ఈరోజు నీకు కనిపిస్తాయమ్మా. నువ్వు పడేటువంటి కష్టానికి తప్పకుండా నీ శ్రమకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. మంచి శుభవార్త నువ్వు ఈరోజు వింటావని చెప్తున్నాను కదా. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవటం నీ కళ్ళారా చూస్తావు. ఆర్థిక పరంగా నీకు బాగా కలిసొస్తుంది. ఇంట్లో కూడా సంపదలు రెట్టింపయ్యేలా చేస్తానమ్మా. ఇక ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేసేలా ఈరోజు నేను చేయబోతున్నాను. నీ జీవితంలో కొన్ని మార్పులు రావటం నువ్వు చూస్తావు. కష్టాల నుండి నీకు విముక్తి లభిస్తుంది. నీకు పట్టేటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది బిడ్డ. తెలివితేటలు, ధైర్యం ఇవన్నీ కూడా నీకు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేసినా ఎక్కడ ఎలా ఉన్నాయి, ఎలా ఉండాలి అనేది నీకు బాగా తెలుసు. నీ సమస్యను ఎలా ఎదుర్కోవాలో కూడా నీకు తెలుసు. మరి ఇన్ని తెలిసినా కూడా ఎందుకు అలా నిరుత్సాహపడుతున్నావు? నువ్వు ఎవరినీ కూడా మోసం చేయవు, కానీ నిన్నే కొంతమంది మోసం చేస్తూ వస్తున్నారు. నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే నీ మంచి మనసుకు ఏది కూడా నేను తప్పకుండా కష్టం లేకుండా చూసుకుంటానని ఎప్పుడో మాటిచ్చాను కదా. నా వాగ్దానం నేను తప్పనమ్మా. కాబట్టి నీ చెయ్యి ఎప్పుడూ కూడా నేను విడిచిపెట్టను. చూడు, అదృష్టం అనేది నీకు అనుకూలంగా మారితే ఎలా ఉంటుందో అని ఈరోజు నీకు తప్పకుండా చూపిస్తాను. ఇక నీ సంపాదన కూడా ఎక్కువగా పెరుగుతుంది. నువ్వు ఏదైతే కోరావో అదే నీ జీవితాన్ని ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. ఎన్ని ప్రయత్నాలు చేశావో, ఎంత జాలిగుణం నీకు ఎంత ఎక్కువగా ఉంటుందో అంత నిన్ను నమ్మిన వాళ్ళందరూ కూడా చాలా చక్కగా బాగుపడ్డారు. కానీ నువ్వు మాత్రం ఎవరి నుండి కూడా ఏ సహాయాన్ని తీసుకోలేదు. కనీసం నీకు సహాయం అందించే వాళ్ళు కూడా లేకుండా ఈరోజు నిన్ను ఎవ్వరూ కూడా పట్టించుకోకుండా నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు. కాబట్టి నువ్వు నన్ను నోరు తెరిచి మరీ అడిగావు కదా, అమ్మా వారాహి అమ్మ, నేను ఎప్పుడూ కూడా ఏదీ అడగలేదు. నా జీవితంలో నేను ఎప్పుడూ కూడా నిన్ను మరీ మరీ కోరి నాకు ఇది కావాలి, ఇది ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అని ఎప్పుడూ కూడా అడగలేదు. ఉన్న దాంట్లోనే తృప్తి పడ్డావు.
ఉన్న జీవితాన్ని చూసి సంతోషంగా మిగిలిపోతున్నావు. మరి నాకెందుకు ఈ కష్టాలు, నా గురించి ఎవరూ పట్టించుకునే వాళ్ళు కానీ మాట్లాడేవాళ్ళు కానీ నా గురించి ఆలోచించే వాళ్ళు కూడా లేరని చెప్పి బాధపడుతున్నావు కదా. సమాజం అలా ఉంది. మరి ఎవరికి ఎక్కడ ఏ సలహా ఇస్తే వారు బాగుపడతారో, ఎక్కడ వారు సంతోషంగా ఉండిపోతారో, మనం వారి దగ్గర ఎక్కడ తక్కువైపోతామో అని చెప్పి ఇంకొకరి స్వార్థం పెరిగిపోయి వారి స్వార్థం వాళ్ళు చూసుకునేటువంటి రోజుల్లో మరి నీ గురించి ఎవరు ఆలోచిస్తారు చెప్పు? చూడు, కేవలం నీ దగ్గర ఏదైనా కానీ ఆర్థిక పరంగా కానీ, లేదంటే నువ్వు సంపాదిస్తున్న దాని గురించి కానీ, లేదంటే నీ గురించి ముందుగానే నువ్వు ప్లాన్ వేసుకోవడం వంటి అంటే ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకునేటువంటి విషయాలు కానీ ఎవరికైనా చెప్పావా? చూడు, అదే నువ్వు చేసినటువంటి పెద్ద తప్పు. ఆ తప్పుని నువ్వు ఎదుటి వ్యక్తికి చెప్పినప్పుడు నీకున్నటువంటి ప్లాన్లు వేరే వాళ్ళు తప్పకుండా పాటిస్తారు. మరి ఈ విషయం నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావు? నీ భవిష్యత్తు గురించి వాళ్ళతో ఎందుకు చెప్తున్నావు? ఎవరికీ చెప్పకు. మరి అలాంటప్పుడు ముందు లాభం అనేది అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా. కాబట్టి నువ్వు అలా అనుకున్నటువంటి పనిని నువ్వే చేయాలి. నువ్వు అనుకున్నటువంటి పనిలో ఒక రూపాయి నీకు వచ్చిన తర్వాత దాని గురించి ఎవరికైనా కానీ నువ్వు చేయనటువంటి వ్యక్తులకు, నిజంగా నిస్వార్థంతో ఉన్నటువంటి వ్యక్తులకు చెప్తే అది ఒక సహాయంలో మిగిలిపోతుంది. అంతేకాని అవసరం లేని వారికి చెప్పి, అలాగే నీ గురించి నువ్వు అన్ని విషయాలు కూడా చెప్పుకొని ఈరోజు వారి ముందు చాలా అంటే చాలా తక్కువైపోయావు. కాబట్టి ఈ విషయాలు నీకు పెద్దగా అవగాహన లేకపోవచ్చు. ఈరోజు నీకు స్పష్టత ఇవ్వాలని ఈ వాగ్దానం రూపంలో నీ ముందుకొచ్చాను. నువ్వు చాలా అంటే చాలా జాలి గుణం అధికంగా ఉంది, అతి మంచితనం ఎక్కువగా ఉంది. కాబట్టి అందరినీ కూడా నమ్మేస్తూ ఉంటావు. చూడు, టెన్షన్లు ఎక్కువగా తీసుకోకు, ప్రతిదానికి టెన్షన్ పడిపోకు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటావు. అలాగే ఈరోజు నీకు నా అనుగ్రహం అనేది ఎక్కువగా లభించబోతుంది. కాబట్టి ఈరోజు మాత్రం చాలా అనుకూలమైనటువంటి రోజుగా, ఈరోజు నీకు గుర్తుండిపోయే రోజుగా, ఈరోజు అన్ని రకాల విషయాల్లోనూ నీకు అత్యున్నతమైనటువంటి గొప్ప రోజుగా నిలవబోతుంది. ఎన్నో రకాల దుష్ట శక్తుల నుండి, ప్రమాదాల నుండి నిన్ను నేను కాపాడాను. ఎలాంటి చెడు ప్రభావం పడకుండా నీకు తోడుగా ఉన్నాను. మరి ఇన్ని చేసినటువంటి నేను ఈరోజు నీకు సహాయం చెయ్యలేనా? చూడు, ఈరోజు తప్పకుండా నువ్వు చేసినటువంటి ఒక ముఖ్యమైన పని ఉంది. అదేంటంటే, నీ దగ్గరలో ఏ ఆలయం ఉందో ఆ ఆలయం దగ్గరికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసుకొని అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చోర్రా. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా అక్కడ చెప్పుకో. అలాగే నీకు ఏదైతే సమస్య ఉందో, దేని గురించి అయితే లోటు ఉందో అని చెప్పి నువ్వు బాధపడుతున్నావో దాని గురించి సంబంధించి కూడా నీ మనసులో చెప్పుకొని అవన్నీ కూడా తొలగిపోయేలా, కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి అని చెప్పి అనుకో. ఈ రోజున నీ పని నీ మీద ఉండేటువంటి ప్రతి ఒక్క కన్ను కూడా ఏదైతే నరదృష్టి, అలాగే ఎవరైతే చెడు దృష్టితో నీ మీద చూస్తున్నారో అటువంటి వారి కళ్ళలో అన్నీ కూడా తొలగిపోతాయి. నీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోతారు. కాబట్టి అంత అమూల్యమైనటువంటి రోజు ఈరోజు. నీక నీకైతే ఈరోజు జరిగేదానికి నిజంగా నువ్వైతే ఆశ్చర్యపోతావు. ఎందుకంటావా, నువ్వు నీ కల అయితే నెరవో నెరవేరబోతుందమ్మా. ఈరోజు ధనలాభం కలగబోతుంది. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశమే కదా ఈరోజు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇక పదకొండు తమలపాకులను పూజగదిలో పెట్టి దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు ఏదైనా ఉంటే తొలగిపోతాయి. నీకు పట్టిన దరిద్రం పోతుంది, అపారమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే నీ మీద ఎవరైనా కుళ్ళు కుట్రలు చేపట్టినా కూడా అవి కూడా తొలగిపోతాయి. కాబట్టి నీకు అన్ని రకాలుగా మంచి సౌఖ్యం, అలాగే శ్రేయస్సు, కుటుంబ సౌఖ్యం ఇవన్నీ కూడా ఈరోజు నీ నుండి మొదలవుతున్నాయని చెప్పుకోవచ్చు. సమాజంలో గౌరవం కూడా నీకు తప్పకుండా రెట్టింపు చేస్తాను. ఇక్కడి నుంచి సంతోషమైనటువంటి జీవితం నీకు లభించేలా చేస్తాను. కాబట్టి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఎందుకు తీసుకోవద్దు అంటున్నాను అంటే, ఇన్ని రోజులు కూడా ఎంతో కష్టపడినటువంటి నీవు తొందరపడి నాకు నా జీవితం వద్దు అని చెప్పి మనసులో ఆలోచనలు చేస్తున్నావని నాకు తెలుసు. భగవంతుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని, భగవంతుడిచ్చినటువంటి ఈ శరీరాన్ని వృధాగా మనం మన జీవితాన్ని మధ్యలో ఆపేస్తే అది కొన్ని కోట్ల సంవత్సరాల వరకు ఆ కర్మఫలం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇలాంటివే మరికొన్ని కొన్ని కోట్ల జన్మలెత్తి మనం అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ జన్మలోనే ఏదైనా కానీ ఉండి మనం సాధించే ఆ తర్వాత ఈ జన్మలో సార్థకం చేసుకోవాలి. కాబట్టి నీ జీవితంలో ఏ లోటు రాకుండా నేను చూసుకుంటానని ప్రమాణం చేశాను. కాబట్టి ఇక నుండి నువ్వు నా అడుగు జాడలలో నడుచుకుంటూ సంతోషంగా ఉండు. ఎవరితోనూ గొడవలు పడొద్దు. ఒకవేళ ఎవరితోనైనా గొడవలు పడినా కూడా నువ్వేమీ మాట్లాడొద్దు. దానివల్ల నీకు నష్టం తప్పితే ఏ లాభం ఉండదమ్మా. మాట్లాడకుండా చాలా మౌనంగా ఉండు. అలాగే నీ రహస్య విషయాలను ఎవరికీ కూడా చెప్పొద్దు. దానివల్ల నీ మీద కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. నువ్వు మంచిగా బ్రతికే అదృష్టం లేని కొంతమంది వ్యక్తులు, ఆ వ్యక్తులతో నువ్వు ఏ విషయాలు కూడా చెప్పుకోవద్దు. వారి వల్ల నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా చేస్తున్నారు కొంతమంది. కాబట్టి ఆ వ్యక్తులకు జాగ్రత్తగా ఉండు. ఆ వ్యక్తులు ఎవరనేది నీ మనసుకి తెలుసు. ఇక నువ్వు కొత్త పనులు కూడా రేపటి రోజున మొదలు పెట్టబోతున్నావు. కాబట్టి ఆ పనులు మొదలు పెట్టేటువంటి పని చక్కగా రేపటి రోజున నీకు మొదలుపెట్టు. అన్ని రకాలుగా నీకు శుభం జరుగుతుంది. ఈ రోజు నుండి నీ జీవితం అంతా కూడా కొత్తగా కొత్త నూతన అధ్యాయాన్ని నువ్వు ప్రారంభించావా అన్నట్లుగా నీ మనసుకి అనిపించకపోతే మరలా నన్ను అడుగు తల్లి. ఈ రోజుల్లో ఎవరూ కూడా నిజం చెప్పాలంటే సలహాలు ఇచ్చినా కూడా వారు ఎక్కడ బలైపోతారో అని చెప్పి ఎవ్వరూ కూడా కనీసం మంచి సలహాలను కూడా ఇవ్వటం లేదు. కాబట్టి ఈ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకండి. జాగ్రత్తగా మనకు మనమే అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి వారాహి అమ్మ ఈరోజు మనకు తన వాగ్దానం రూపంలో తెలియజేస్తుంది. ఈ వాగ్దానంని మీరు పూర్తిగా విన్నట్లయితే, ఈ వాగ్దానం అంటే అమ్మవారి ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.